నందమూరి బాలయ్య బాబీ కాంబినేషన్లో వస్తున్న సినిమాకి ఇప్పుడు టైటిల్ ఖరారయ్యేటట్టుంది. బందిపోటు అనే టైటిల్ను పెట్టబోతున్నారు. ఇక ఈ టైటిల్ అనౌన్స్ చేయకముందే అప్పుడే సోషల్ మీడియాలో వైరల్గా మారిపోయింది. వివరాలకి వెళ్ళే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ ఇవ్వండి. భగవంత్ కేసరి హిట్ తర్వాత బాలయ్య చేస్తున్న సినిమా షూటింగ్ అంతా చకచక జరుగుతుంది. నాన్ స్టాప్గా సినిమాలు చేస్తున్న బాలయ్య సినిమా సినిమాకు జోనర్ మారుస్తున్నారు. గతంలో చేసిన తప్పులు చేయకుండా సరైన సబ్జెక్టులు, సరైన డైరెక్టర్లను ఎంచుకుంటున్నారు. ఈసారి పీరియాడిక్ సబ్జెక్టు ఎంచుకున్నట్లు తెలుస్తుంది. పూలన్ దేవి టైం గుర్తుందిగా, షోలే లాంటి బందిపోటు బ్యాక్డ్రాప్ సినిమాలు అప్పట్లో వచ్చాయి. అప్పుడు అలాంటి బ్యాక్డ్రాప్ తీసుకొని బాబీ ఒక మంచి కథ తయారు చేస్తున్నట్లు తెలుస్తుంది. బాలయ్య కూడా ఈ కథలో బందిపోటుగానే కనిపిస్తారని తెలుస్తుంది. ఈ సినిమాలో ప్రియమణి ఒక కీలక పాత్రలో పోషిస్తున్నట్లు వార్తలు వస్తున్నాయి. పీరియాడిక్ సినిమా, అడవుల్లో షూటింగ్ వంటివి ఉండడంతో ఈ సినిమాకు సీజీ వర్క్ కాస్త ఎక్కువగా ఉంటుందని తెలుస్తుంది. ఈ సినిమా డిజిటల్ రైట్స్ యాభై కోట్ల రేంజ్లో ఇప్పటికే అమ్ముడుపోయాయి. వాల్తేరు వీరయ్య హిట్ తర్వాత బాబీ, అఖండ, భగవంత్ కేసరి తర్వాత బాలయ్య చేస్తున్న సినిమా కావడంతో ఈ ప్రాజెక్ట్ మీద మంచి క్రేజ్ ఉంది. అంతేకాకుండా వరుసగా వంద కోట్లు దాటిన హీరో కాబట్టి నందమూరి బాలయ్యపై వంద కోట్లు పెట్టడానికి కూడా సిద్ధపడుతున్నారు. రోజు రోజుకి బాలయ్య రేంజ్ పెరుగుతూ పోతుంది. సో ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.